ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ ఉద్దేశం, కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్స్కు ముందు అబద్ధాలు మాట్లాడి అధికారం చేపట్టాలనే ఒక అధికార దాహంతో ఎన్నో అమలు కాని హామీలు ఇచ్చింది. మీకు తెలుసు, మాకు తెలుసు, తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలుసు. ఈరోజు ముఖ్యంగా నిన్న స్థానిక ఎలక్షన్స్ పైన కోర్టు ఏదైతే స్టే ఇచ్చిందో దానిపైన మేము ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఎలక్షన్స్కు ముందు పిల్ల పుట్టక ముందే కుళ్ళ కుట్టినరు అన్నట్టుగా ఒక బీసీ డిక్లరేషన్ అని కామారెడ్డిలో పెద్ద సభ పెట్టి, ఆ సభ లోపల బీసీలకు మేము అధికారంలో వచ్చిన 6 నెలలకే 42% రిజర్వేషన్ కల్పిస్తాం, దానికి తోడు ఇంకా బీసీ సప్లాన్ అని అంటే ఇంకా వేరే వేరే చాలా చెప్పారు. ఒక 2 గంటల్లో అయితే కూడా వాళ్ళు చెప్పిన హామీలు కూడా అన్ని గానం చెప్పారు. కానీ ఫోన్ 42% 6 నెలల లోపల బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి అప్పటికే అందరికీ నగ్న సత్యం ఏంటంటే రిజర్వేషన్స్ అనేటివి 50% మించి ఉండకూడదు అనేటువంటిది అందరికీ తెలిసిన విషయం. కానీ బీసీలకు 42%, ఎస్సీలకు 15%, ఎస్టీలకు 10% ఇవి కావడం వల్ల రిజర్వేషన్ మొత్తం 67% అవుతుంది. అయినా కూడా ఏం తెలియనట్లుగా, చట్టంలో ఇది ఉన్నదని తెలియనట్లుగా మేము బీసీలకు మాత్రం 42% రిజర్వేషన్ కల్పిస్తామని ఆ రోజు డిక్లరేషన్ చేసి ఓట్లు దండుకొని బీసీలనే కాక అన్ని వర్గాల ప్రజలు తెలంగాణలో అందరికీ ఎన్నో హామీలు ఇచ్చి, అన్ని అబద్ధపూరిత హామీలు ఇచ్చి అవి పక్కకు పెట్టి ఒక కొత్త నాటకానికి తెరలేపి బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని అసెంబ్లీలో ఒక బిల్లు పెట్టి అసెంబ్లీలో అన్ని పార్టీలు కూడా దానికి మద్దతు తెలిపినాయి. ఎందుకంటే అందరికీ బీసీలు కావాలని మద్దతు తెలిపిన తర్వాత గవర్నర్కు పంపించారు, గవర్నర్ నుంచి రాష్ట్రపతికి పంపించారు. కానీ అక్కడ పెండింగ్ ఉన్నది. ఇక అది అక్కడితోనే అక్కడ ఆపిర్రు, దాన్ని అంతకే వదిలేసిర్రు. అక్కడ దాన్ని వదిలే మళ్ళీ ఒక కొత్త నాటకానికి తెరలేపారు. అత్యవసర పరిస్థితులలో క్యాబినెట్ పెట్టి ఒక ఆర్డినెన్స్ పెట్టిర్రు. ఈ ఆర్డినెన్స్ మామూలుగా ఏదైనా అత్యవసరం ఉన్నప్పుడు తప్పని పరిస్థితులలో ఎక్కువ శాతం ఆర్డినెన్స్ ఇస్తారు. కానీ ఇది ఎంతో చట్టబద్ధతతో కూడుకున్న అంశాన్ని ఒక ఆర్డినెన్స్ ద్వారా ఇచ్చి మేము ఎలక్షన్కి వెళ్తామని మళ్ళీ కొత్త నాటకానికి తెరలేపి ఒక ఆర్డినెన్స్ ఇచ్చింది. ఆ ఆర్డినెన్స్ కూడా క్యాబినెట్ ఆమోదం చేసి గవర్నర్ దగ్గరకు పంపింది.
అది మళ్ళీ అక్కడ పెండింగ్ ఉంది. అంటే ఒక్కొక్క step by step, step by step బీసీలను ఎంత మోసం చేస్తున్నారంటే, మోసం చేసి మళ్ళీ స్థానిక ఎలక్షన్లలో ఓట్లు దండుకోవాలని తప్పిస్తే వీళ్ళకి వేరే ఉద్దేశం, బీసీలకు నిజంగానే రిజర్వేషన్ చేయాలనేటువంటిది ఒక్కలేదు. ఎందుకంటే నగ్న సత్యం అందరికీ తెలిసిందే, చట్టబద్ధత లేనిది అమలు కాదు అనేది. మళ్ళీ ఏం చేసిర్రు? అక్కడ బిల్లు పెట్టిర్రు, ఒక ఆర్డినెన్స్ పెట్టిర్రు, మళ్ళా దాని తర్వాత ఒక జీవో చేసిర్రు. జీవో ఎప్పుడు చేస్తారు? ఒక చట్టబద్ధత కలిగిన ఏదైనా బిల్లు కానీ చట్టబద్ధంగా వచ్చిన దానికి ఒక జీవో రూపంలో గవర్నమెంట్ అఫీషియల్స్ ఇస్తారు. ఇప్పుడు ఈ జీవో మన సిఎస్ గారు ఇచ్చారు. జీవోకి ఎక్కడ చట్టబద్ధత ఉండదు, అది నిలబడదని జీవో ఇచ్చిన రోజు అందరూ చెప్పారు, మేధావులు అందరూ ఈ జీవో ఎక్కడ నిలబడదు, ఇది ఎలక్షన్ కాదు అని. జీవో అంటే ప్రభుత్వం ఇచ్చే ఒక ఆదేశం. ఆ ఆదేశం ఏంది? అక్కడ చట్టం దాల్చాలి కదా, చట్టం రూపు దాల్చినాక జీవో ఇవ్వాలి. కానీ జీవో ఇచ్చి ఎలక్షన్ పోతామని హడావిడిగా హడావిడిగా నోటిఫికేషన్ వేసేసారు. కోర్టు అంతకుముందు నిన్న కాక మొన్న, మన 8 రోజుల ముందు కూడా కోర్టులో చర్చ జరిగినప్పుడు కోర్టు చెప్పింది, ఇది తర్వాత అయినా ఇబ్బంది అవుతుంది, మీరు కొంచెం ఆలోచించుకోండి, టైం తీసుకోండి అని కోర్టు చెప్పింది. చెప్పినా కానీ వినకుండా మళ్ళా నిన్న నామినేషన్లకు తెరలేదు. మరి నామినేషన్లు కొంతమంది వేసినాక కూడా నిన్న సాయంత్రానికి కోర్టు స్టే విధించింది. కోర్టు స్టే విధించి 4 వారాలు లోపల మీ యొక్క అభిప్రాయం వెల్లడించాలి అది అని చెప్పడం జరిగింది. కానీ ఈ టోటల్ కథలో ఆలోచిస్తే ఇంతకుముందు ఎన్నో రాష్ట్రాలు
పేరు పేరున నమస్తలు తెలుపుతూ, ఈరోజు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం 42% బీసీ రిజర్వేషన్ కామారెడ్డి సభలో ప్రకటించి, ఆ తర్వాత 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఆ రోజు ఎన్నికలలో చెప్పి, ఆ తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం లోపల రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఏదైతే సర్కారుగా వాళ్ళు ప్రకటించుకుర్రో, ఆ తర్వాత రెండేండ్లు గడిపిన తర్వాత 42% రిజర్వేషన్ని జీవో నంబర్ 42 ద్వారా ఇవ్వడం జరిగింది. ఈ అల్లా ఆ జీవో కూడా ఎట్లా ఉంది అంటే న్యాయపరంగా అదేవిధంగా చట్టపరంగా కూడా ఎటువంటి క్రమంగా లేకుండా అన్నీ కూడా లిస్కులు లొసుకులు ఉన్న విధంగా ఉన్నదని కూడా అందరికీ ఈ సమాజంలో ఉన్న ప్రతి ఒక్క మేధావికి, అదేవిధంగా ప్రజలకు, సంఘాలకు అందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే ఈ అల్లా ఆ రోజు ఏదైతే 42% రిజర్వేషన్ వారు ప్రకటించారో ఆ రోజు యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మేధావులు కావచ్చు, అదేవిధంగా బీసీ సంఘాల నాయకులందరూ కూడా, బీసీ సంఘాలన్నీ కూడా, అదేవిధంగా బీసీలందరూ కూడా మనం ఒక్కసారి చూస్తే చాకలోళ్ళు కావచ్చు, ఈడిగోళ్ళు కావచ్చు, లేకపోతే కుమ్మరోళ్ళు కావచ్చు, కమ్మరి కావచ్చు, గొల్లోళ్ళు కావచ్చు, ఇట్లా ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసిర్రు. మాకు కూడా రాజ్యాధికారం వైపు అడుగులు వేసే బాట దొరుకుతుంది కాబట్టి అందరూ కూడా ఈ రేవంత్ చెప్పిన మోసపూరిత మాటలకు మోసానికి గురి అయ్యి అందరూ కూడా ఓట్లేసి గెలిపించిన సందర్భాన్ని నేను మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు మీరు ఒక్కసారి చూసినట్లయితే ఈ అల్లా 42% రిజర్వేషన్ లోపల రాష్ట్ర ప్రభుత్వం న్యాయపరంగా ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదు. నేను ఒక అడ్వకేట్గా చెప్తా ఉన్నా, ఎంత క్లియర్గా అంటే ఈ అల్లా సుప్రీంకోర్టు 1992 లోపల ఏదైతే జడ్జ్మెంట్ ఉందో ఇందిరా సిన్హా గారిది 50% లిమిట్ దాటకూడదు అని ఏదైతే ఉన్నదో ఆ రోజు ఆ జడ్జిమెంట్ మనం ఒక్కసారి క్లియర్గా చదివితే 50% దాటొద్దు. ఎందుకొరకు అంటే కాన్స్టిట్యూషన్ లోపల ఉన్న ఆర్టికల్ 14 ఏదైతే ఉన్నదో ప్రిన్సిపల్ ఆఫ్ ఈక్వాలిటీ దాన్ని వైలేట్ చేసే విధంగా అవుతుంది కాబట్టి 50% దాటొద్దు అని చెప్పి ఆ రోజు జడ్జిమెంట్ ఉన్నది. నేను ఈ రోజు ఇవాళ 2025 లోపల కుల గణన కావాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అడుగుతా ఉన్నారు. కుల గణన ఎందుకు జరగాలి అంటే ఏ ఏ ఏ కులాలు, ఏ బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, ఇట్లా ఏ కులాలు ఎంత పాపులేషన్ అనేది, ఎంత పర్సంటేజ్ ఆఫ్ పాపులేషన్ ఈ భారతదేశం లోపల ఉన్నది అని చెప్పి తెలియనికే కుల గణన అనేది అందరం కూడా డిమాండ్ చేసినాం. ఈ అల్లా కుల గణన చేపడితే దాదాపుగా 60% పైననే బీసీలు ఈ భారతదేశం లోపల ఉంటారని కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మరి 60%లో పైగా పాపులేషన్ ఉన్నప్పుడు మరి వాళ్ళు 42% రిజర్వేషన్ ప్రకటిస్తే, అదేవిధంగా 60% అబౌవ్ 50% రిజర్వేషన్లు ఇస్తే కూడా ప్రిన్సిపల్ ఆఫ్ ఈక్వాలిటీ ఎక్కడ దెబ్బ